గురజాల పట్టణంలో స్థానిక ఆర్టీసీ బస్ స్టేషన్ వద్ద గురజాల వాగ్దేవి కళాశాల విద్యార్థులు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మయి వీరారెడ్డి పాల్గొని ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీని పట్టణ పురవీధుల్లో తిరుగుతూ క్యాన్సర్ ప్రాణాంతకమైన వ్యాధి కాదు అని నినాదాలు చేస్తూ స్థానిక బ్రహ్మనాయుడు సెంటర్ వద్ద మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ పోలు పవన్మయి వీరారెడ్డి మాట్లాడుతూ వాగ్దేవి కళాశాల యాజమాన్యం ప్రపంచ క్యాన్సర్ డే సందర్భంగా ర్యాలీని నిర్వహించడం చాలా శుభపరిణామమని, క్యాన్సర్ వ్యాధిని నివారించవచ్చు, ముఖ్యంగా ప్లాస్టిక్ పారదోలుదాం, క్యాన్సర్ నుండి రక్షణ పొందవచ్చు అని, అదేవిధంగా పొగాకు, మద్యం, సిగరెట్లు వల్లే క్యాన్సర్ వ్యాధి ఎక్కువగా వచ్చే అవకాశాలున్నాయని వాటిని పూర్తిగా నిర్మూలిద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కిషోర్, వాగ్దేవి కళాశాల యాజమాన్యం సభ్యులు ఉల్లి సుబ్బారావు, మద్దినేని చిన్నాబాయి, బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు రెంటాల నాగేశ్వరరావు, స్వర్ణ లక్ష్మణ్, తగేట లక్ష్మీనారాయణ తదితరులు ఉన్నారు.
I am Dr. Kishore, the principal, Vagdevi College of Pharmacy. Today, World Cancer Day, February 4th, 2024. On this World Cancer Day, we have the plan to bring the students outside for the purpose of awareness. Why? Because nowadays, for the public or outside the people, they don't know about the cancer, what is the cancer and what are the symptoms, what is the treatment, they don't know. So as a future budding pharmacist, as a Vagdevi College of Pharmacy students, we need to bring the awareness and we need to bring some knowledge to the public, from the college to the public. So that is the main motto of the today's rally.
మరి వారికి క్యాన్సర్ అనేది దరిదాపుల్లో కూడా రాదు. అదేవిధంగా ఇప్పుడు పిల్లలందరూ కూడా స్లోగన్స్ ఇప్పుడే వినిపించారు. మరి పిల్లలు తల్లిదండ్రులు ఎవరైనా పిల్ల తల్లులు ఎవరన్నా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తే వారికి బ్రెస్ట్ క్యాన్సర్ రాదని, అలాంటి మెసేజ్ ఈరోజు సమాజానికి ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మరి చేస్తున్నటువంటి వాగ్దేవి ఫార్మసీ కాలేజీ యాజమాన్యాన్ని, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా మన గురజాల గతంలో గ్రామంగా ఉండేది, ఈరోజు నగర పంచాయతీగా ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మేము ప్రజలందరూ కూడా కోరుకునేది ఒక్కటే, క్లీన్ గురజాల, అని ఒక సిద్ధాంతంతో ఈరోజు గురజాలని ఒక మంచి వాతావరణంతో ఉంచాలని డివైడర్స్ అన్నీ కూడా చెట్లు నాటడం, మరి దూప చెరువు కానివ్వండి, ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఈరోజు సుమారు 5-6 వేల మొక్కలు నాటించడం మనం అందరం కూడా ఈరోజు డివైడర్స్లో మొత్తం మీరు చూడండి, ఎక్కడైనా సరే చెట్లు నాటించాం. దూప చెరువు కూడా సుమారు 4000 మొక్కలు నాటించాం. దయచేసి నేను కోరుకునేది ఒక్కటే, గురజాల ప్రజల్ని మనం అందరం కూడా ఎక్కడైతే ఖాళీ స్థలం ఉంటుందో అక్కడ ఒక చెట్టు నాటుదాం. చెట్టు నాటడం వల్ల రేపు రాబోయే తరాలకి ఒక మంచి ఆక్సిజన్ ఇవ్వటమే కాకుండా పర్యావరణం కాలుష్యం లేకుండా ఒక మంచి ఆక్సిజన్ కానివ్వండి, మంచి క్లైమేట్ కానివ్వండి, ప్రజలందరూ కూడా మనం అందరం ఈ కాలుష్యం లేకుండా ఉంచడానికి మన వంతు మనం కృషి చేద్దాం. దయచేసి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళందరినీ కూడా ఎప్పుడూ అభినందించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ వాగ్దేవి కాలేజీ వారిని కూడా నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.